N convention ను చట్టవిరుద్ధంగా కూల్చడం బాధాకరంగా ఉందన్నారు హీరో నాగార్జున. తాను చట్టాన్ని ఉల్లంఘించలేదన్నారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. ఆ భూమి పట్టా భూమి అన్నారు నాగార్జున. ఒక్క అంగుళం కూడా ఆక్రమణకు గురికాలేదన్నారు. ఎవరో ఇచ్చిన తప్పుడు సమాచారం ఆధారంగా కూల్చేయడం అన్యాయమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఉదయం కూల్చేసిన ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి ఎలాంటి నోటీసు జారీ చేయలేదన్నారు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా ఈ కన్వెన్షన్ కి సంబంధించిన కేసు కోర్టులో పెండింగ్ లో ఉందన్నారు. కోర్టు వ్యతిరేకంగా తీర్పునిస్తే తానే ఆ కన్వెన్షన్ సెంటర్ ని కూల్చేసేవాడినని అన్నారు. ఈ విషయం మీద తాను న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని చెప్పారు. ఈ రోజు ఉదయం నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ని రేవంత్ సర్కార్ హైడ్రా అక్రమ కూల్చివేతలో భాగంగా కూల్చేసిన విషయం తెలిసిందే. ఎన్ కన్వెన్షన్ ను చట్టవిరుద్ధంగా కూల్చడం బాధాకరంగా ఉందన్నారు హీరో నాగార్జున. తాను చట్టాన్ని ఉల్లంఘించలేదన్నారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. ఆ భూమి పట్టా భూమి అన్నారు నాగార్జున. ఒక్క అంగుళం కూడా ఆక్రమణకు గురికాలేదన్నారు. ఎవరో ఇచ్చిన తప్పుడు సమాచారం ఆధారంగా కూల్చేయడం అన్యాయమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఉదయం కూల్చేసిన ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి ఎలాంటి నోటీసు జారీ చేయలేదన్నారు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా ఈ కన్వెన్షన్ కి సంబంధించిన కేసు కోర్టులో పెండింగ్ లో ఉందన్నారు. కోర్టు వ్యతిరేకంగా తీర్పునిస్తే తానే ఆ కన్వెన్షన్ సెంటర్ ని కూల్చేసేవాడినని అన్నారు. ఈ విషయం మీద తాను న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని చెప్పారు. ఈ రోజు ఉదయం నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ని రేవంత్ సర్కార్ హైడ్రా అక్రమ కూల్చివేతలో భాగంగా కూల్చేసిన విషయం తెలిసిందే.